ఎందుకంటే గతంలో ఎప్పుడన్నా అరవై సంవత్సరాల క్రితం ఎప్పుడు రాలేదు ఇది. ఎందుకంటే ఇది మొదటిసారి ఇట్లా వస్తుండే, ఇట్లా వెళ్ళిపోతుండే. ఎందుకంటే మాకు మొత్తం పొలాలన్నీ గోదావరి దిక్కునే ఉన్నాయి. ఎందుకంటే ఇట్లా వస్తుండే ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోతుండే, ఇంత డ్యామేజ్ కాకుండే. ఈ సంవత్సరం ఏమైందంటే మూడు సార్లు వరద వచ్చింది. ఫస్ట్ టైం ఇంకా బాగా వచ్చింది, ఆ ఊరు తగిలింది మేడం, అక్క ఆ ఊరు తగిలింది, అక్కడ తగిలింది, అక్కడ తగిలింది, అది ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోయింది. మళ్ళీ రెండోసారి వచ్చింది, రెండోసారి వచ్చింది పది రోజులు నిలకడ ఉన్నది మొత్తం. నిలకడ ఉంటే మేము ఏమన్నా నర్సింగ్ అన్నకు చెప్తే అప్పుడు నర్సింగ్ అన్న విఠలరావు వచ్చి మొత్తం పర్యవేక్షణ తీసిండు. తెల్లారే మొత్తం నీళ్ళు దిగిపోయినాయి. పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం మేము నైపేటలో.
మనం ధర్నా చేస్తే
ధర్నా అనుకున్నాము, ఆ రోజు నైట్ మొత్తం వెళ్ళిపోయింది అంటే వాంటెడ్లీ ఇక్కడ స్టోర్ అయి ఉన్నాయి.
వెళ్ళిపోయింది.
వీళ్ళు కనుక కమ్యూనికేషన్ చేసుకుని ఉంటే వెళ్ళిపోతుండే. వీళ్ళు ఆపడం వల్ల మాకు చివరి పంట కూడా నాశనం అయిపోయింది.
లక్ష ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు వదిలిపెట్టారు. ఇట్లా ఆపేస్తా పోతా ఉంటే మొత్తం అంతా మునిగిపోతా.
ఈ రోడ్డు మనకు అల్జాపూర్ ఆమ్లెట్ విలేజ్ అక్క ఆమ్లెట్ రాలేకపోయారు జనాలు.
యాభై సంవత్సరాలు
ఇప్పుడే
చేపల చెరువు ఉందా?
నందిగాంలో మనకు వాళ్ళు వాళ్ళ దాని వల్ల కొంచెం
దాంతో కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది.
బ్రిడ్జ్ కట్టినాక అది అడుగుతుంది.
అయినా విఠల్ భాయ్, ఎందుకంటే ఇంత ఫస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటలు దిగిపోయింది అక్క. వీళ్ళ ఎస్ఆర్ఎస్పి నిర్లక్ష్యం ఇది మొత్తానికి.
అంతే కదా.
పూర్తిగా డిలే
కోతకు వచ్చింది అక్క.
మనకు పక్క విలేజ్ ఆమ్లెట్ విలేజ్ యంచకు వాటర్ వచ్చేసింది, రోడ్డు వాటర్ లేదు ఆల్రెడీ, వాటర్ క్లోజ్ అయిపోయింది ఆల్రెడీ.
ఇప్పుడు పరిష్కారం ఏం అడుగుదాం?
ఎకరానికి యాభై వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలక్క.
ఎకరానికి యాభై
యాభై వేలు పంట నష్టం
పంట నష్టం
పంట నష్టపరిహారం ఇవ్వాలి.
వాళ్ళ డిమాండ్
మెయిన్ అదే.
మళ్ళీ ఐదు ఎకరాలు రాసుకుంటారు, పది ఎకరాలు పోతే ఐదు ఎకరాలు రాసుకుంటారు వాళ్ళు. మొత్తం సర్వే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఏడు వేల ఎకరాలు పోయింది ఇప్పుడు మన వచ్చిర్రు వాళ్ళు.
ఏ వాళ్ళు రాలేదా?
అంటే
ఫస్ట్ సారి వచ్చినారు. మూడు రోజుల గంగ ఉన్నప్పుడు వచ్చారు వాళ్ళు. మళ్ళీ తర్వాత మనకు ఆరు రోజులు నిలకడ ఉంది గంగ. ఆరు రోజుల తర్వాత అప్పుడు చాలా డ్యామేజ్ అయింది మనకు. వాళ్ళు ఫస్ట్ వచ్చి సర్వే చేసి మేము మొన్న కూడా ధర్నా రోజు ఎంఆర్ఓ వచ్చి చెప్పినాం, సార్ మేము మీరు ఫస్ట్ వచ్చి పద్దెనిమిది వందల ఎకరాలు రాశారు, ఇప్పుడు ఏడు వేల ఎకరాలు పోయిందని చెప్పాము మొన్న కూడా. మళ్ళీ ఆ సారి రాయలేరు ఆల్రెడీ, రాయలే, ఆ రోజు రాయలే, ఎవరు రాయలే ఇప్పటి వరకే.
మళ్ళీ అసలు
మళ్ళీ ఫస్ట్ సారి వాళ్ళు వచ్చింది లాస్ట్ లో మళ్ళీ వాళ్ళు నర్సానికి చెప్పి ఎంఆర్ఓకి పిలిపిస్తే నేను రాస్తా అని చెప్పిండు ఆల్రెడీ. చెప్పినాం సార్ మీరు ఫస్ట్ రాసింది సర్వే కరెక్ట్ కాదు, ఇప్పుడు మీరు చూడండి దయచేసి కూడా చెప్పినాం మొన్న.
బాగా నష్టపోయారమ్మా.
లేక మనం ఏంటంటే మొత్తం రైతులకు ఎంచ అల్జాపూర్ మూడు ఊర్లు ఏం లేదు, మొత్తం కంప్లీట్ ఏమీ లేదు.
కాక మళ్ళీ ఏంటంటే పెట్టుబడి ఒక ఎకరానికి ముప్పై ఐదు వేలు పెట్టేశాం మనం. కౌలు ఇచ్చేశారు, పెట్టుబడి పెట్టారు మొత్తం.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి.
పెట్టుబడి పెట్టినామాక ఫస్ట్ సెకండ్ అంతా అయిపోయింది. లాస్ట్ కోసుకుంటాం అనే టైంలో మొత్తం వాటర్ నిండిపోయి మొత్తం ఖరాబ్ అయిపోయింది అక్క. ఇప్పుడు రైతులు పెట్టుబడి పెట్టుకోలేని స్థితిలో కూడా ఉన్నారు అక్క.
ఈ లెఫ్ట్ రోడ్ అయితే ఉందో ఇప్పుడు ఇక్కడ నుంచి మన తొంగిని నాళేశ్వరం వరకు ఈ రోడ్ ఉందక్క. ఈ రోడ్డుకు ఎడమ వైపు బాగా మొత్తం పంటలు పోయినాయి అక్క. టోటల్ అయితే కోసి నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది.
పైన
మొత్తం బోధన్ కాన్స్టిట్యూషన్ అక్క.
వాళ్ళకు కూడా ఇష్ట- వాళ్ళకు కూడా నష్టం
అక్క బోధన్ కాన్స్టిట్యూషన్ మొత్తం పోయింది. ఇది బోధన్ కాన్స్టిట్యూషన్, ఇటు ముదోల్ ముదోల్ కాన్స్టిట్యూషన్ ఇది మొత్తం డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఇది వాళ్ళ నిర్లక్ష్యం.
వాళ్ళ నిర్లక్ష్యం.
ఎందుకంటే ఎందుకంటే అక్క ఒక్క నిమిషం ఒక ఎందుకంటే కింద ఖమ్మం ఉంది. ఆ ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఏం చేసిందంటే ఎక్కువ గేట్లు ఇస పెడితే నలభై రెండు గేట్లు ఇస పెడితే ఆడ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుందని చెప్పి ఉద్దేశంతో వీళ్ళు బ్రేక్ చేసి పెట్టేసిండ్రు. బ్రేక్ చేపించేసేసి ఇడలేరు అస్సలు. అది నిరంతరం పది పది రోజులు అట్లా ఉండిపోయింది. నామకావస్థ లేపిండు, గేట్లు లేపలేరు. ముప్పై ఐదు గేట్లే లేపిండు. ఇది అసలు మేము ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు ఈ ఏరియా గోదావరి ఫ్లడ్ పది సంవత్సరాలు కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇంతవరకు నష్టం కాలేదు మాకు.
ప్రశాంత్ రెడ్డి అన్న సోషల్ మీడియాలలో పెట్టిండు. మేము ఆ రోజు మీడియాలో ఖండించినాం. రాష్ట్రానికి మినిస్టర్ చేసినావన్న నువ్వు కింద మేము ఎటన్నా పోనట ఆయన కాన్స్టిట్యున్సీలో వాళ్ళు మాత్రం ఏం కావద్దని చెప్పేసి అక్కడ గేట్లు ఎత్తొద్దు అని చెప్పేసి ఆయన గట్టిగా బెదిరించి సోషల్ మీడియాలలో పెట్టిండు. మా కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీద మీదేమన్నా కానీ మాకు సంబంధం లే, ఆ గేట్లు ఎత్తొద్దని సోషల్ మీడియాలలో పెట్టిండు ఆయన.
పేరుకు ముప్పై రెండు గేట్లు ఎత్తిన కానీ అడుగులనే తక్కువ.
అందుకని అసలు అవుట్ ఫ్లో కంట్రోల్ చేసి
ఇంట్లో ఐదు లక్షలు మూడు లక్షలు రెండు లక్షలు ఆగిపోయాయి.
నలభై రెండు గేట్లు
అది జరిగింది. ఎంతైతే వస్తుందో
చాలు.
Front front
యాభై వేలు ఇస్తే కూడా మనం ఇలా పెట్టిందే ముప్పై ఐదు వేలు పెట్టుబడి నగదు పెట్టిన చేతులకి కౌలు కాకుండా. రెండోది ఒక ఎకరానికి ఎనిమిది మళ్ళీ ఉంటాయక్క. ఆ ఎనిమిది మళ్ళీ ఉసుక ఆ కంప అన్ని పెట్టి ఆ ఎకరానికి కూడా ఇలా సగటు సాగు చేసుకోవాలంటే పదిహేను నుంచి ఇరవై వేలు ఎకరానికి కూడా ఖర్చు ఉంది మనకు.
బండి ఉంది, బండి ఉంది ఇంకా.
ఇది ఏదైతే మునిగిన రే- దీని ల్యాండ్ ఇవాళ ఒక ఎకరానికి మనకు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టినాము.
అరవై డెబ్బై వేలు వస్తాయి.
ఆ వాటిని ఖచ్చితంగా అదే రేటు తీసుకోవాలి ఉన్నాయి.
అక్కడ మాట్లాడు, అక్కడ ఉన్నారు అక్కడ మా డిమాండ్ ఉంది, మా రైతులకు ఉన్నారు.
అక్కడ అదే మాట్లాడు.
ఇక్కడ చలో నడు.
ఒక పక్క మహారాష్ట్ర లోపల అక్కడ ప్రభుత్వం పంట నష్టం.
నష్టపోతే పూర్తి పరిహారం ఇస్తామంటే మన దగ్గర మాత్రం ప్రభుత్వాలు తప్పుడు లెక్కలు చెప్తూ తప్పుడు లెక్కలు చెప్తూ రైతులకు నష్టం చేస్తుంటే ఆ నష్టాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం తమ వ్యవహారం రైతులకు
కవితక్క గారి గుర్తు వచ్చిన మనం చేస్తా ఉన్నాము. ఇప్పుడు దయచేసి అన్న కొద్దిగా దూరం దూరం ఉండండి ప్లీజ్. ఎవరు కూడా అన్న ఇక టీవీ వాళ్ళ కోసం ఒక టేబుల్
ఓన్లీ రైతులే ఉండాలి, మిగతా వాళ్ళందరూ పక్కకు జరగాల.
కొద్దిగా దయచేసి సహకరించండి,
రైతులు ఎవరైతే గ్రీన్ కండువాలు వేసుకుని ఉన్నారో అందరూ గ్రామస్తులు మాత్రమే ఉండాలి.
కొద్దిగా దయచేసి సహకరించండి ప్లీజ్.
నిజామాబాద్ నుంచి వచ్చిన అన్నలు, హైదరాబాద్ నుంచి వచ్చిన అన్నలు దయచేసి పక్కకు ఉండండి. నవీపేట్ మండలం వారు, ఎంసీఆర్ గ్రామ ఎంసీఆర్ వారు, అదేవిధంగా మిగతా ముంపు గ్రామాల రైతులు ఎవరైతే ఉన్నారో ముందుకు రండి. రైతులు మాత్రమే రండి అమ్మా, రైతులు మాత్రమే ప్లీజ్.
ఇప్పుడు
మిగతా వాళ్ళు దయచేసి కొద్దిగా వెనక్కి ఉండండి. తర్వాత అందరినీ కలుస్తారు.
ఇప్పుడు ఇక్కడ గోదావరి అంటే ఇప్పుడు వైడీసీ చైర్మన్ సాయిల్ గారు, thank you. ఇప్పుడు గోదావరి పరివాహక ప్రాంతానికి నష్టం జరిగితే కవితక్కనే ఆదుకున్నది గతంలో. గోదావరి ఎంబడి మొత్తం కూడా వడగళ్ళ వానలు పడ్డప్పుడు రైతులు పంట నష్టపోయినప్పుడు కవితక్క గారు వచ్చి సందర్శించిండ్రు. అప్పుడు ఆ వడగళ్ళ వానకి నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పరిహారం ఇప్పించింది కవితక్క. అట్లాగే ఈ తంబాకు ఈ ఈ తంబాకులో ఈ బీడీ కార్మికులు బీడీ కార్మికులు రోజుకు పన్నెండు గంటలు ఈ తంబాకుల్లో బతుకుతూ వాళ్ళు బీడీలు చుట్టి అనారోగ్యానికి పాలైనప్పుడు వాళ్ళందరికీ కూడా బీడీ పెన్షన్ పుట్టించింది మన కవితక్క. ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు బీడీ కార్మికులు బీడీలు చుడితే వచ్చే ఆదాయం కన్నా ఈ రోజు బీడీ పింఛన్ ఇస్తున్న ఆదాయం ఎక్కువ అనేది మనం గుర్తుపెట్టు. కొంచెం దయచేసి దూరం జరగండి మిత్రులారా, కొద్దిగా దూరం ప్లీజ్, కొద్దిగా దూరం, కొద్దిగా. ఇప్పుడు మన కోసం తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి మన దగ్గరికి ఈరోజు జరిగి జాగృతి జనం మాట, జాగృతి జనం మాట పేరుతో మన బౌద్ధ నియోజకవర్గంలో జరిగిన పంట నష్టం గురించి కవితక్క మన దగ్గరికి రావడం జరిగింది. కవితక్క మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. అప్పుడు కొంచెం దూరం జరగండి, కొంచెం దూరం జరగండి ప్లీజ్. ఇప్పుడు లయ నువ్వు మాట్లాడు, లయ మాట్లాడు, లయ ఇప్పుడు మాట్లాడతాను, మనం దూరం జరగ.
ముందుగా అందరికీ నమస్కారం. మన జాగృతి అధ్యక్షురాలైన కవితక్క గారికి స్వాగతం, సుస్వాగతం.
దూరం జరగండి కదా, అందరు మాట్లాడతారు కదా, కొంచెం దయచేసి ఇదేనా మోదీ?
దయచేసి
నిజంగా మనము ఈరోజు బాధలు ఉన్నాము, మన సంతోషంగా లేము. దయచేసి కొంచెం దూరం పాటిస్తే అక్క ఇలా ఎక్కడి నుండో మన గురించి వచ్చింది. ఇవాళ అక్క ఎందుకంటే మన మందిరం క్రమశిక్షణతో ఉంటే గంట కాదు రెండు గంటలు కూడా అక్క ఉండి మన బాధలు చెప్పాలి. ఈరోజు ప్రతిసారి ఏదో రాజకీయాల గురించి వచ్చింది అక్క వెళ్ళిపోతాను కాదు, మన రైతుల నడుము విరిగిపోయింది కాబట్టి మన సమస్యలు ఇదే వరకు అక్క పోదు కాబట్టి దయచేసి మన ఎంత రైతులము దూరం ఉండాలని కోరుతున్నాం. దయచేసి దూరం ఉండాలి, ఎందుకంటే మనకి ఇప్పుడు దయచేసి కొంచెం దూరం ఉంటే బాగుంటుంది.
ఇగో ఇక్కడికి మొగోళ్ళందరూ కొంచెం వెనక జరగండి అన్న ప్లీజ్. వెనక లేడీస్ ఉన్నారు చూస్తారంట, వెనక్కి జరగండి, దయచేసి వెనక జరగండి కొద్ది వెనక్కి.
దయచేసి కొంచెం అర్థం చేసుకోండి, దూరం ఉండండి, మన కోసమే వచ్చిందక్క. దయచేసి దూరం జరగండి ప్లీజ్, అర్థం చేసుకోండి. ముందుగా అందరికీ నమస్కారం. మన జాగృతి అధ్యక్షురాలైన కవితక్క గారికి నా తరపున మరియు నా గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇతర గ్రామం నుంచి వచ్చేసిన పెద్దలకి, రైతులకి మరియు నా గ్రామం పెద్దలకి, రైతులకి ప్రతి స్వాగతం, సుస్వాగతం. అక్కని నేను ఫస్ట్ టైం టెంపుల్లో కలిశాను. అక్కని నేను ఫస్ట్ టైం టెంపుల్లో కలిశాను. టెంపుల్లో కలిసినప్పుడు అక్కకు ఒకే మాట చెప్పాను, you are lady fighter and you are inspiration to every women this generation and you are strong and you are leading personality, you fight very much. మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు, కేసీఆర్ ఇద్దరిని పిల్లలు కన్నాడు, మగ కొడుకుని మగలాగా పెంచాడు, ఆడబిడ్డని మాత్రం ఆడ పులిలాగా పెంచాడు, మీరు కూడా అలాగే ఉండాలి బేటా అని. So I'm very inspiring from you and you are a role model. And ఇంకోటి, అయ్యా మాకు వరద ముప్పు వచ్చి మా పంట పొలాలు నాశనం అయ్యాయి, మాకు కష్టం వచ్చింది, మా ఎకరానికి యాభై వేలు మేము ఆశిస్తున్నామని ఎన్ని చేసాం, మాటతో చెప్పాం, పోరాటం అయినా కూడా పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం. మరి ఏం చేయాలి? రైతే రాజు అంటారు, మరి రైతు నిజంగా రాజులాగా బతుకుతున్నాడా? కష్టం వస్తే కనీసం కన్నీరు తుడడానికి ఒక్క చేతి కూడా రాదు. దేశానికి ఇద్దరు వ్యక్తులు అవసరం. సైనికుడు అక్కడ సరిహద్దుల్లో ఉండి కాపాడుతున్నాడు, ఆయనకి మంచి రెస్పెక్టే ఉంది. మరి రైతుకి రెస్పెక్ట్ ఇస్తున్నాడా? రైతు farmer does not need a sympathy, farmer need a respect, huge respect. అది ఇవ్వండి, రైతుకి ఇవ్వండి. రైతు లేకపోతే మనం లేము. దేశానికి వెన్నుముక్క, వెన్నుముక్క పడిపోతే మనిషి ఉండగలరా? మరి అలాంటి రైతు ఎలా బతుకుతాడు చెప్పండి? ప్రభుత్వం మీకు ఒకటే చెప్తున్నాను, ఒక చదువుకున్న విద్యార్థిలాగా చెప్తున్నాను, ఈ రోజు ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రభుత్వంకి జై కొట్టడం, రేపు ఇంకో ప్రభుత్వం వస్తే ఇంకొక ప్రభుత్వం జై కొట్టడం కాదు. మనకి ఏ నాయకుడు వస్తే మనల్ని కన్నీరు తుడుస్తాడో, కష్టకాలంలో మనల్ని ఆదుకుంటాడో ఆ నాయకుడిని ఎంచుకోండి.
దయచేసి ఇప్పుడు మోసపోయాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం హామీ ఇచ్చి వాళ్ళ హామీలను నమ్మి మనం మోసపోయాం. కనీసం వచ్చే వచ్చే ఎలక్షన్లో అయినా ఒక నీతి నిజాయితీ మన నాయకుని ఎన్నుకొని మనం ఖచ్చితంగా గెలుస్తాం. మన కష్టం వచ్చినా కూడా వాళ్ళు ఆదుకుంటారని కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై జై తెలంగాణ, జై కవితక్క. Thank you. ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. Thank you.
ఇప్పుడు మన రైతుల్ని ఉద్దేశించి ఇప్పుడు మనకు మన కన్నీటి బాధలు, మన బాధలు అన్ని కూడా కవితక్క చెప్పడం జరిగింది. ఈ పంట పొలాలు ఈ ప్రభుత్వం కేవలం రెండు వేల ఎకరాలు మునిగినట్టు రాసుకున్నారు, అది తప్పు. ఐదు వేల ఎకరాలు మునిగిందని మనం చెప్పినాం నవీపేట మండలంలో. కాబట్టి ఈ గోదావరి తీరానికి ఎడమన ఇటు కుడి రెండు పక్కల కూడా పంటలు వేలాది ఎకరాలు నష్టపోయాయి అక్కకు వివరించినాము. ఇప్పుడు అక్క మన రైతుల్ని ఉద్దేశించి, మనల్ని ఉద్దేశించి అక్క గారు మాట్లాడతారు.
ఓకేనా? జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. నేను కొంచెం చిన్నగా ఉన్నాను, కుర్చెక్కి మాట్లాడుతున్నా, కనబడుతున్నానా? అందరికీ నమస్కారం. యంచ గ్రామస్తులకి, అదేవిధంగా చుట్టుపక్కల తొమ్మిది గ్రామాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలో పొలాలు మునిగిపోయి కడివేడు దుఃఖంతో ఉన్నటువంటి మా రైతన్నలందరూ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇవాళ నవీపేట మండలంలో గోదావరి పరివాహక ప్రాంతంలో మరి ఎన్నడూ లేనంత నష్టం జరిగింది. అంతకుముందు కూడా ఇక్కడ గోదావరి ప్రాంతంలో మనకు అలవాటే, గంగ వస్తుంది పోతుంది, దానికి తగ్గట్టు మనం సిద్ధంగా ఉంటాం, మనకు అలవాటే. కానీ ఈసారి దేవుడు చేసిన పాపం కాదు, ఈసారి మనుషులు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేసిన పాపంతో మనకు పది రోజులు ఈ పరివాహక ప్రాంతంలో నీళ్లు నిలబడి ఉన్నాయి. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అంతకుముందు ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేది అధికారులతోని అన్ని విషయాలు మాట్లాడి కొంచెం ముందు సిద్ధంగా ఉండేది. యూరియా విషయం అయితే ఖచ్చితంగా కాలం కాకముందే రైతులకు అవసరం లేనప్పుడే యూరియా తెచ్చి సిద్ధంగా వేసుకొని పెట్టేది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆఖరికి యూరియా ఇవ్వకుండా మిమ్మల్ని లైన్లలో నిలబెట్టి ఇబ్బంది పెడుతుంది. అంటే వాళ్ళకి ఆలోచన లేదు, యూరియా గురించే అర్థం కాలే, ఇక నీళ్ళ గురించి వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఎస్ఆర్ఎస్పి నుండి సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి నీళ్లు వదులుతూ ఉంటే మనకి పరివాహక ప్రాంతంలో రైతులకు ఇబ్బంది కాదు. కానీ ఈసారి ఏం చేసిండ్రు, అట్లనే నిల్వ ఉంచిండ్రు.
పేరుకేమో నలభై రెండు గేట్లు ఎత్తినామని చెప్పిండ్రు, కానీ మొత్తం ఎత్తలేదు, సగమే ఎత్తిండ్రు. అంటే రైతులను మోసం చేయడంతోనే ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ రెండేళ్లలో భరించినాం, అనేకం భరించినాం. రైతు డిక్లరేషన్ అని వరంగల్ చెప్తే అవి ఇయ్యకుంటే కూడా భరించినాం. సరే ఇయ్యాలి కాకపోతే రేపు ఇస్తారు కావచ్చు అనుకున్నాం. రెండేళ్లలో ఒకటే ఒకసారి బోనస్ వచ్చింది. అది కూడా ఎట్లా, బాగా హుషారుతనం ఉన్న హుషారంతా రైతుల కాడనే ప్రదర్శిస్తున్నారు. ఎప్పుడైతే పంట కోస్తారో దాన్ని సగం పంట రైతులు అమ్ముకునేదాకా కాంటలు పెడతలేరు, పెట్టి కొంచెమే కొంటున్నారు, కొని కొంతమందికే బోనస్ ఇస్తున్నారు. మన కండ్ల ముందు జరుగుతున్న వాస్తవాలే, మోసాలే చెప్తున్నా నేను, కొత్తగా ఏం చెప్తలేను. మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, ఇప్పుడు ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ముగ్గురు మంత్రుల పాపం వల్ల ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు, అక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి ఖమ్మంలో ఉన్నటువంటి రైతులు, ఖమ్మంలో ఉన్నటువంటి మంత్రులు ఇక్కడ మా నిజామాబాద్ రైతులను నిండా ముంచిరని వాళ్ళు నేను ఆరోపణ చేస్తూ ఉన్నా. తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు కేవలం ఒక జిల్లా మంత్రి కాదు, మీరు తెలంగాణ మంత్రి. తెలంగాణ మంత్రివర్యులుగా ఆలోచించండి. తెలంగాణలో ఉన్న అందరు రైతులు మీకు సమానమైన విషయం గమనించండి. నిజామాబాద్ బిడ్డగా, బోధన్ కోడలుగా మా నవీపేట మండలంలో తొమ్మిది గ్రామాల్లో దాదాపు ఐదు వేల ఎకరాల పంట మునిగింది. నిజామాబాద్ కలెక్టర్ గారు నేను డిమాండ్ చేస్తున్నా, మీ ఎంఆర్ఓలు తప్పు లెక్కలు రాసిండ్రు, దయచేసి మళ్ళీ ఒకసారి అధికారులను పంపించండి, మళ్ళీ రైతుల దగ్గరికి పంపించండి. ఏ రైతులది ఎన్ని ఎకరాలు మునిగిందో నీతిగా నిజాయితీగా నోటు చేసుకొని పోండి. మనం అప్పుడు కేసీఆర్ గారి హయాంలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లను పెట్టుకున్నాం, తొమ్మిది వేల మందిని పెట్టుకున్నాం. ఆ పిల్లల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కరెక్ట్ లెక్కలు పైకి ఇవ్వండి. మిమ్మల్ని పెట్టుకున్నదే ఐదు వేల ఎకరాలకు ఒకరు ఉంటే మంచిగా అర్థమవుతుందని పెట్టుకున్నాం. కరెక్ట్ లెక్కలు దయచేసి కలెక్టర్కి ఇవ్వమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా పది రోజులు మునిగినటువంటి పంట నిజంగా మొత్తం రైతులందరికీ కూడా కళ్ళల్లో నీళ్ళు తెప్పించేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడా కూడా దీంతోని ఒక్క రూపాయి కూడా రైతుకు పెట్టుబడి వచ్చే లాభం లేదు, పరిస్థితి లేదు. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్న కలెక్టర్ గారిని, తక్షణం మీరు నవీపేట వచ్చి విజిట్ చేయండి, మీరు వచ్చి ఇక్కడ పరిస్థితి చూడండి. ఎకరానికి ఎకరానికి యాభై వేలు ఖచ్చితంగా రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, తుమ్మల నాగేశ్వర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఇక్కడ మనకు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, పెద్ద మనిషి. సుదర్శన్ రెడ్డి గారిని కూడా దయచేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఇది రాజకీయాల విషయం కాదు, ఇప్పుడు తెల్లారితే మనకేం ఎలక్షన్ లేదు, ఇది రైతుల విషయం, వాళ్ళ బాధ విషయం, వాళ్ళ కన్నీళ్ళ విషయం. కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మీరు చెప్తే కలెక్టర్ గారు వినకుండా ఉండరు, దయచేసి శ్రద్ధ పెట్టండి. నవీపేటే కాదు, గోదావరి పరివాహక ప్రాంతంలో మునిగిపోయిన రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి బోధన్ రైతన్నలందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మరి మీకు అందరికీ తెలుసు, వరి పంట ఉంటే దానికి మనకు మద్దతు ధర రాని పరిస్థితి ఉన్నది, బోనస్ రాని పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మక్క వచ్చి ఉన్నది, ఇంతవరకు కాంటలు పెట్టని పరిస్థితి ఉన్నది. మక్కకు కూడా నాలుగు వందలు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు రైతు డిక్లరేషన్లో, దాని ఊసు కూడా ఎత్తుతలేదు ప్రభుత్వం. మరి పసుపుకు కూడా మద్దతు ధర ఇస్తామన్నారు, పదిహేను వేలు ఇస్తామన్నారు, దాని ఊసెత్తుతలేరు. నిజామాబాద్లో అక్కడక్కడ సోయా రైతులు ఉన్నారు, మరి ఆ సోయా రైతులకు కూడా ఇంతవరకు కొనుగోలు చేయనటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఓవరాల్గా రైతులకు సంబంధించి శ్రద్ధ పెడతలేదు ఈ ప్రభుత్వం అని అర్థమవుతున్నది. కాబట్టి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు రండి, వచ్చి ఒకసారి చూడండి, చూసిన తర్వాత పరిష్కారం చేయండి. ఇక మా ఆడబిడ్డలు అప్పటి నుంచి నన్ను అడుగుతున్నారు, అక్క వచ్చినావు కరెక్టే కానీ మరి మాకు రెండు వేల ఐదు వందలు ఇస్తలేరు ప్రభుత్వం, ఇస్తామని చెప్పిర్రు, దాని సంగతి కూడా అడగమంటుండ్రు, పెన్షన్ కూడా పెంచుతలేరు, ఇస్తలేరులే. తులం బంగారం ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఇయ్యలే కదా, అంతేనా? తులం బంగారం ఇస్తలేడు. కానీ నిజంగా రేవంత్ రెడ్డి నోటికి మొక్కాలబ్బా. ఆయన ఎప్పుడైతే తులం బంగారం అన్నాడో బంగారం ధర ఇప్పుడు రెండు లక్షలు అవుతుందట. చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది. అప్పుడప్పుడు ఈ సమో తులం ఏదో కొనుక్కునేటోళ్ళం, ఇప్పుడు పెరిగిన ధరకు అది కూడా కొనలేని పరిస్థితి అయిపోయినది. అందుకే రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం, ఇంకా ఆకాశానికి అంటకు ముందే తొందరగా మా ఆడబిడ్డలకు తులం బంగారం ఇవ్వండి. అట్లనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పిరో అది ఇవ్వండి. మాకు బీడీల పెన్షన్ రెండు వేలు ఉంటే నాలుగు వేలు చేస్తామని చెప్పిరు, ఇంతవరకు ఊసులేదు. అట్లనే పెద్దోళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్ యాభై ఏడు ఏండ్ల పైచిలకైతే రెండు వేలు ఉంటే నాలుగు వేలు ఇస్తామని చెప్పిండు. ఇక ఇక కాంగ్రెస్ పార్టీ అబద్ధాల గురించి ఎన్నని చెప్పాలి, నేను తప్పిన మాటలు ఎన్నని చెప్పాలి. బతుకమ్మ చీరల్ని మరి ఒకటి కాదు రెండు ఇస్తామన్నారు, కనీసం ఒకటి కూడా ఇయ్యని పరిస్థితి. ఇంకా దారుణం ఏంటంటే తెలంగాణ తల్లి చేతులకెళ్ళి కూడా బతుకమ్మని తీసేసిన పరిస్థితి. ఆయనకు ప్రేమ లేదు బతుకమ్మ అంటే, ఉట్టిగా ఆ మందం గెలవడానికి బొంకిండు తప్పితే ఏమి కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి ఉంది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆనాడు గిదే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మనం పిడికిలెత్తి ఊరూరా పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. ఇవాళ కూడా మనం పిడికిలెత్తి పోరాటం చేస్తేనే మా రైతన్నల కన్నా బోనస్ వస్తుంది, మా అక్కలకు బతుకమ్మ చీరలు వస్తాయి, రెండు వేల ఐదు వందలు వస్తాయి, తులం బంగారం వస్తుంది. మీకోసం పోరాటం చేయడానికే నేను ఇక్కడికి వచ్చిన, మీ సమస్య తెలుసుకున్నా, దీన్ని ఇక్కడితో వదిలిపెట్టను. ఖచ్చితంగా ఈ విషయం మనం వ్యవసాయ శాఖ మంత్రి దాకా, ముఖ్యమంత్రి గారి దాకా, హైదరాబాద్లో కూడా మీ తరఫున పోరాటం చేస్తాం.
జై కవితక్క.
ఇక్కడ
ఆగండి ఆగండి.
ఇక్కడ ఇక్కడ మరి ఇంటికో పింఛన్ ఇస్తా అన్నాడులే, రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, అయిందానే? కాలే కదా. మరి ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే.
కొంచెం
ఇస్తలేరా? అది కూడా ఇస్తలేరా? నేను నేను అనేది ఒకటే మీ అందరితోని, వచ్చినమా చూసినమా పోయినామా అన్నట్టు కాదు. ఇలా చూసిపోయినాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు రావాలని డిమాండ్ చేస్తాం. అవసరం అంటే రేపు నేను నిజామాబాద్లో ఉంటా, మా రైతన్నలందరూ రండి, పోయి కలెక్టర్ గారిని కూడా కలుద్దాం, ఆయనని ఇక్కడికి రమ్మని డిమాండ్ చేద్దాం, అట్లనే పరిష్కారం చేసుకుందామని తెలియజేస్తూ మరి మా
అక్క ఒక చిన్న రిక్వెస్ట్, మనం మనం యాభై లక్షలతో పండించిన సీసీ రోడ్డు కొండపైన హాఫ్ కిలోమీటర్ ఉంది, కొండపైకి వెళ్దాం అక్క మనం.
టెంపులా ఓకే, జై తెలంగాణ.
అవునక్క, మాకు చాలా.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగా ఆగా ఆగు, మాట్లాడండి మాట్లాడండి.
హలో, నిజంగా అక్క ఒక మాట చెప్పింది, తెలంగాణకు ఆనాడు నడుము కడితే తెలంగాణ వచ్చింది. ఈ బుడుబుడు కల కాంగ్రెస్ పార్టీ ఎన్నో మాటలు చెప్పింది, మాటలకు మోసపోయినాం. నేను ఒకనాడు ఇవాళ మన నూనె రాజు దుబాయ్లో ఉంటే అక్కకు పోవాలని ఒకటే మాట చెప్పినా, అక్క మా ఊరు సోదరుడు దుబాయ్లో ఇంటికి పోయినంటే తమ్మి నేను ఏం చేయాలన్నది, అక్క ఒక అరవై ఐదు వేలు వేస్తే మరి ఇండియా వస్తాడని చెప్పినా, అక్క ఒకటే మాటకు ఆనాడు ఒక క్యాండిడేట్ అరవై ఐదు వేలు వేసింది.
లయమ్మ అటు జరుగు బిడ్డ జర.
ఇవాళ మన రైతులకు రేవంత్ అందుకే అక్కకు మా ఎంత తరపున ధన్యవాదాలు. అక్క మేము ఎప్పుడు ఎల్లప్పుడూ మా ఎంత తరపున మీకు అండగా ఉంటాం కాబట్టి మా రైతుల సమస్య తొందరగా తీరాలి. అదేవిధంగా మేము ఒకనాడు రాజేశ్వరి మీ ముందర వస్తే మీరు యాభై లక్షల వరకు ఇచ్చినాక అక్కడికి గుట్ట మీకు సమయం లేకుండా ఒక రెండు సార్లు క్యాన్సిల్ అయింది. ఆ బిడ్డ టెంపుల్ కూడా ఈ రోజు సందర్శించాలి. దయచేసి గ్రామస్తులు పేదవారు వచ్చాలనుకుంటే రావచ్చు.
ఇంకొక మాట ఇంకొక మాట చెప్పి ముగిస్తా నేను. ఒకటి నిమిషం. ఇంకొక మాట చెప్పి ముగిస్తా నేను.
చెప్పు చెప్పేం బా చెప్పు.
నిన్న మొన్న నిన్న మొన్న మన మాజీ ఎమ్మెల్యే షకీల్ గారు కూడా హైదరాబాద్కి వచ్చిండ్రు. షకీల్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఇక్కడ మన చాలా మంది రైతులు నష్టపోయినరు. మరి ఖచ్చితంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. వచ్చి పోవుడు కాదు, వచ్చి రైతుల పక్షాన పోరాటం చేయాలని కూడా నేను కోరుతా ఉన్నా. మీ అందరికి కూడా తెలుసు, ఇవాళ నేను కొంచెం వేరే పరిస్థితులలో నిజామాబాద్కి వచ్చిన. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీతో నేను లేను, మీకు ఆ విషయం తెలుసు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా లేకున్నా రైతుల పక్షాన మాత్రం ఉంటా అని మీ అందరికి తెలియజేస్తూ.